ఇండియాలోనే అత్యంత ఖరీదైన స్కూటర్ ఇదే! ఆటోమొబైల్ రంగంలో ఆయా కంపెనీల మధ్య పోటీ తీవ్రతరం అవుతోంది. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీని ఉపయోగించి మంచి మంచి ఫీచర్లతో వాహనాలను తయారు చేస్తున్నాయి కంపెనీలు. తాజాగా Italian motor company Piaggio group సరికొత్త వెస్పా స్కూటర్ను విడుదల చేసింది. ఈ స్కూటర్ ధర ఏకంగా కారును మించి ఉంది. అవును, హ్యుందాయ్ క్రెటా, మహీంద్రా థార్ను సైతం ఈ స్కూటర్కు చేసే ఖర్చుతో కొనుగోలు చేయవచ్చు. Vespa nine four six dragon ఎడిషన్ను విడుదల చేసింది కంపెనీ. మిడ్ రేంజ్ కార్ కంటే కూడా ఖరీదైనవే. దీని పరిమిత edition model one fifty C C ex showroom ధర ఏకంగా పద్నాలుగు పాయింట్ రెండు ఏడు లక్షలు. దీనిని కంప్లీట్లీ బిల్డప్ యూనిట్గా ఇండియాకు తీసుకురావడంతో సీకేడీ వాహనాల కంటే అధిక ధరకు విక్రయిస్తున్నారు. ఇది మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ కాదు, అందుకే పన్నులు అధికంగా ఉంటాయి.